ఇళ్ళు అలాగే ఉన్నాయి, ఇంట్లో వస్తువులు అలాగే ఉన్నాయి, పండిన పంటలు, వండిన వంటలు అన్నీ అలాగే ఉన్నాయి. కానీ ఒక్క రోజు క్రితం వరకు జనాలతో హడావుడిగా ఉన్న ఆ ఊరు ఒక్క రాత్రిలో ఖాళీ అయిపోయింది. మనిషి కాదు కదా, కనీసం పురుగు కూడా అలికిడి లేని నిర్మానుష్య గ్రామంగా, ఘోస్ట్ సిటీగా మారిపోయింది. ఇప్పటివరకు ఎంతోమంది సైంటిస్టులకు కూడా రాత్రికి రాత్రి ఆ ఊరి జనం ఏమైపోయారు, ఎక్కడికి పోయారు, ఎలా మాయమయ్యారు అనేది అర్థం కాని మిస్టరీగానే మిగిలిపోయింది. ఇప్పటికీ ఆ ఊరి పేరు చెబితే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయంతో వణికిపోతారు. అదో శాపగ్రస్తమైన ఊరని, అక్కడికి వెళ్తే ఆ ప్రాంతంలో ఉన్న భూతాలు చంపేసి శవాలను కూడా మాయం చేస్తాయని బలంగా నమ్ముతుంటారు వాళ్ళంతా. కానీ నిజంగా ఆ ప్రాంతంలో అలాంటి భూతాలు, దెయ్యాలు ఉన్నాయా? వందల ఏళ్ల క్రితం ఆ ఊరి జనాలను కూడా ఆ భూతాలే మాయం చేశాయా? అసలు ఆ ఊరి మిస్టరీ ఏంటి? పదండి ఈరోజు మిస్టరీ టు హిస్టరీలో తెలుసుకుందాం.
History, mystery, myths, truths, secrets, mystery to history.
Hi and welcome to mystery to history. ఈరోజు మనం భారతదేశంలోనే అత్యంత రహస్యమైన ప్రదేశాలలో ఒకదాని గురించి తెలుసుకోబోతున్నాం. ఆ ప్రాంతం పేరు కుల్ధారా. రాజస్థాన్లోని జైసల్మేర్ నుంచి జస్ట్ పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతం గత రెండు వందల ఏళ్లుగా ఒక్క మనిషి కూడా నివసించని ఒక కర్సడ్ విలేజ్గా మిగిలిపోయింది. ఇక్కడ ఇళ్ళు అలాగే ఉన్నాయి, వీధులు అలాగే ఉన్నాయి, కానీ మనుషులు మాత్రం ఒక్కరు కూడా లేరు. అయితే రెండు వందల ఏళ్ల క్రితం వరకు ఈ ప్రాంతం ఇలా ఉండేది కాదు. దాదాపు పదిహేను వందల మందికి పైగా జనాభాతో, ఆ కాలంలోనే పదిహేను వందల మంది అంటే తక్కువ కాదు. సో అంతమంది జనాభాతో కళకళలాడిన ఆ ఊరు ఉన్నట్లుండి ఒక్క రాత్రిలో అంతా ఖాళీ అయిపోయింది. కుల్ధారా కథ దాదాపు పదమూడవ శతాబ్దంలో మొదలవుతుంది. ఈ ప్రాంతంలో ఆ కాలంలో పాలివాల్ బ్రాహ్మణులు అనే వ్యాపారులు నివసించేవాళ్ళు. భయంకరమైన థార్ ఎడారి మధ్యలో మొత్తంగా ఎనభై నాలుగు గ్రామాలు కలిపి ఒక సిటీగా ఏర్పాటు చేసుకుని అప్పట్లోనే advanced agricultural methods and trade ప్రాక్టీసెస్తో Kuldhara ప్రాంతం మొత్తాన్ని ఆ ఏరియాలోనే రిచెస్ట్ ఏరియాగా మార్చారు. ఎడారి మధ్యలో ఉన్న best road connectivity, better water facilities కూడా ఏర్పాటు చేసుకున్నారు. దాదాపు నాలుగు వందల ఏళ్ల పాటు ఈ city wealthiest city of Thar డిజర్ట్గా పేరు తెచ్చుకుంది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో కనిపించే శిథిలమైపోయి ఉన్న ఇళ్లని నిర్మించిన తీరు, వాటికున్న పెద్ద పెద్ద ద్వారాలు చూస్తే ఆ రోజుల్లో ఆ గ్రామం ఎంత రిచెస్ట్ సిటీగా ఉండేదో క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇదంతా ఎయిటీన్త్ సెంచరీ స్టార్టింగ్ వరకు కథ. అప్పటి వరకు అంతా హ్యాపీగా సాగిపోయింది. కానీ ప్రతి చరిత్రలో ప్రశాంతత తర్వాత ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది. కుల్ధారా విషయంలో కూడా అదే జరిగింది.
Kuldhara ప్రాంతం గోస్ట్ సిటీగా మారడానికి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ అందులో ఒక రెండు కథలని గురించి ఇక్కడ చెప్పుకుందాం. మొదటి కథ ప్రకారం ఆ కాలంలో జైసల్మేర్ రాజ్యాన్ని అత్యంత శక్తివంతమైన, క్రూరుడైన, దుర్మార్గుడైన దివాన్ అంటే అప్పట్లో మంత్రిగా సలీం సింగ్ అనేవాడు ఉండేవాడు. అధికారం, అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన సలీం సింగ్ కుల్ధారా ప్రజల సంపదని, గౌరవాన్ని చూసి ఓర్చుకోలేకపోయాడు. అందుకే కుల్ధారాపై భారీ పన్నులు వేయడం స్టార్ట్ చేశాడు. ఆ పన్నులతో పాలివాల్ బ్రాహ్మణుల వ్యాపారం చాలా వరకు దెబ్బతింది. సంపద నశించిపోవడం మొదలైంది. కానీ సలీం సింగ్ కోరిక పన్నులతో ఆగలేదు. ఒకరోజు గ్రామ పెద్ద కుమార్తె అయిన అందమైన అమ్మాయిని తనకు అప్పగించాలని బెదిరించాడు. అందుకు నిరాకరిస్తే గ్రామాన్ని నాశనం చేస్తానని హెచ్చరించాడు వాళ్ళందరినీ. సలీం సింగ్ ఇచ్చిన గడువు కేవలం ఇరవై నాలుగు గంటలు. ఆ నిర్ణయం కుల్ధారా ప్రజల ఆత్మగౌరవాన్ని, ధర్మాన్ని పరీక్షించింది. ఒక పక్క ఆత్మగౌరవం, మరో పక్క తమ కుటుంబాల భద్రత. అందుకే ఆ రాత్రి కుల్ధారాలోని ఎనభై నాలుగు గ్రామాల ప్రజలు తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ఆ భూమిని, తరతరాల సంపదని, ఇళ్లను వదులుకుని వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎలా వెళ్ళారు అన్నది మాత్రం ఇప్పటికీ మిస్టరీనే. ఇంకో కథ ప్రకారం ఎడారికి దగ్గరగా ఉండే జైసల్మేర్ ప్రాంతంలోని కుల్ధారాలో అనుకోకుండా కరువు కాటకాలు రావడంతోనే అక్కడ జనాలు వెళ్ళిపోయారని కొంతమంది చరిత్రకారులు చెబుతుంటారు. పాలివాల్ బ్రాహ్మణులు నీటి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్న, మోడర్న్ వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసుకున్న పద్దెనిమిదవ శతాబ్దం ఆఖరిలో అనుకోకుండా వచ్చిన భయంకరమైన కరువుతో నీటి వనరులు పూర్తిగా దెబ్బతిన్నాయి. దాంతో వ్యవసాయం కష్టమైపోయింది. అదే టైంలో సలీం సింగ్ భారీ పన్నులు వేయడంతో అవన్నీ తట్టుకోలేక మొత్తం ఎనభై నాలుగు గ్రామాల్లోని పదిహేను వందల మంది ప్రజలు తమ దగ్గరున్న వస్తువులని, ఆస్తులని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారని కూడా చెబుతుంటారు. కారణం ఏదైనా పాలివాల్ బ్రాహ్మణులు తమ ప్రాంతాన్ని వదిలి వెళ్లే సమయంలో కుల్ధారా భూమిపై మరే మనిషి కూడా ఇక్కడ నివసించకుండా ఒక భయంకరమైన శాపాన్నిచ్చి వెళ్ళారని స్థానికులు నమ్ముతుంటారు. వాళ్ళ శాపం వల్ల ఆ రాత్రి నుండి ఈ గ్రామం పూర్తిగా కర్స్డ్ సిటీగా మారిపోయిందని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల నమ్మకం. వాళ్ళ నమ్మకానికి తగ్గట్టే ఇప్పటికీ ఎవరైనా మొండిగా ఆ ప్రాంతంలో నివసించడానికి ప్రయత్నిస్తే వాళ్ళకి రాత్రి వేళల్లో అరుపులు, వింత స్వరాలు వినిపిస్తాయట. అందుకే ఈ ప్రాంతాన్ని అలాగే వదిలేశారు. ఇక చీకటి పడిన తర్వాత ఈ ఊరి వైపు చూడడానికి కూడా భయపడిపోతారు ఆ స్థానిక జనాలు. ప్రభుత్వ అధికారులు కూడా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ ప్రాంతంలో ఎవరిని ఉండనివ్వరు. అంటే అధికారులు సైతం ఇక్కడ ఏదో ఊహకు అందని శక్తులని ఎక్స్పీరియన్స్ చేసినట్లే కదా, ఏమో అదే మిస్టరీ. సో ఇది ఇండియన్ హిస్టరీలో నిగూఢంగా దాగిన ఘోస్ట్ సిటీ కుల్ధారాకి సంబంధించిన అంతు చిక్కని మిస్టరీ. వచ్చే వారం మన చరిత్రలోని మరో అంతు చిక్కని మిస్టరీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.